త్వరలో మరోసారి ఏపీకి రానున్న ప్రధాని నరేంద్ర మోదీ అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలకు ఈసారి ఆంధ్రప్రదేశ్ వేదిక కానుంది. ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు వస్తున్నట్లు ఈ నెల 2న జరిగిన ఏపీ పర్యటనలో స్వయంగా ప్రధాని మోదీనే వెల్లడించారు. దీంతో 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని విశాఖలో నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం వేగంగా ఏర్పాట్లు చేస్తోంది. యోగాంధ్ర 2025 నినాదంతో రాష్ట్ర ప్రభుత్వం అవగాహన కార్యక్రమాలకు శ్రీకారం చుట్టింది. ఈ నెల 29 నుంచి 4 వారాల పాటు నాలుగంచెల ప్రచార కార్యక్రమాన్ని అమలు చేయనున్నారు. జూన్ 5 నుంచి వారం పాటు జిల్లాలు, జూన్ 12 నుంచి గ్రామాలు, 17 నుంచి విద్యా సంస్థలను యోగాపై అవగాహన కార్యక్రమాలు నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలో విశాఖకు చెందిన విద్యార్థులను భాగస్వాములను చేయనున్నారు. యోగా దినోత్సవంలో ఆయుష్ మిషన్ ప్రతినిధులు, యోగా శిక్షకులు, యోగా, యోగాసన స్పోర్ట్స్ అసోసియేషన్ పీఈటీలు, స్పోర్ట్స్ కోచ్లు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ సంస్థలు సైతం భాగస్వాములు కానున్నారు. 2 లక్షల టీషర్ట్లు, యోగా మ్యాట్లను కేంద్రం నుంచి రాష్ట్రానికి రానున్నాయి. modi పర్యటన నేపథ్యంలో అటు పోలీసు శాఖ కూడా కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేయనుంది. ఈ మేరకు ఇప్పటికే పోలీసు శాఖ ఉన్నతాధికారులు సమీక్ష నిర్వహించారు. పగడ్బందీగా ఏర్పాట్లు చేయాలని పోలీస్ అధికారులు సిబ్బందికి దిశానిర్దేశం చేశారు.